ఒక పక్కన చూస్తే మూడు పార్టీలు హోరాహోరీగా తిరుగుతున్నాయి ఇక్కడ.
అవును,
ఈసారి ఈసారి ఎవరు వచ్చే అవకాశం ఉంది జూబ్లీహిల్స్?
ఈసారి హండ్రెడ్ పర్సెంట్ మేము అందరం నవీన్ అన్న naveen yadav అన్నకి సపోర్ట్ చేస్తున్నాం, naveen yadav అన్నకే. ఎందుకంటే ఇక్కడ ఉన్న అధికారం పార్టీ ఎమ్మెల్యేలు కానీ కౌన్సిలర్లు కానీ చాలా ఏం వర్క్ ఏం చేయలేదు. ఎందుకంటే ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తున్నారు, ఇక్కడ పెద్ద కమాన్ ఉన్నది, మా గుడి కమాన్. ఇక్కడ ఈ కమాన్ కూడా కట్టించింది naveen yadav అన్ననే. సో యాక్చువల్గా మాకు ఇక్కడ ఏంటంటే గ్రేవ్ యార్డ్ కూడా లేకుండే సిక్ సోదరులకు. సో naveen yadav గారికి పోయి మేము మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, సో ఇక్కడ మాకు గ్రేవ్ యార్డ్ కావాలి, మా సిక్కు సోదరులు ఎవరైనా చనిపోతే మాకు గ్రేవ్ యార్డ్ లేదు సార్ అంటే, ఆయన మమ్మల్ని ఏం చేసిండ్రంటే మళ్ళీ మూడు మూడున్నర లక్షలు కట్టి మళ్ళీ ఇక్కడ గ్రేవ్ యార్డ్ కట్టిపించిండ్రు. మళ్ళీ ఇక్కడ మూడున్నర లక్షలు కట్టి మళ్ళీ ఇక్కడ కమాన్ కూడా కట్టిపించారు. మా మా కమ్యూనిటీ కొరకు చాలా హెల్ప్ చేస్తారు naveen yadav అన్న. అంటే naveen yadav అన్న ఏంటంటే అధికారంలో లేకున్నా కూడా ఆయన సొంత డబ్బులతోటి అవన్నీ చేస్తున్నారండి. ఒకవేళ ఆయన గెలిచిండు అనుకోండి ఎట్లుంటుంది, ఎంత ఎంత వర్క్ చేస్తారు ఆయన, చాలా వర్క్ చేస్తారు. అంటే అంటే అధికారంలో లేకున్నా కూడా, కౌన్సిలర్ లేకున్నా కూడా, ఎమ్మెల్యే కాకుండా కూడా ఆయన మమ్మల్ని అదే సోషల్ వర్కర్గా చాలా హెల్ప్ చేస్తారు. ఈ రోడ్లు కానీ ఏం కానీ మేము చాలామంది హెల్ప్ అడిగితే చేస్తూ చేసిర్రు naveen yadav అన్న.
శ్రీశైలం యాదవ్ గారు కూడా అప్పుడు ఏమైనా మీకు చేసిన కాక
శ్రీశైలం యాదవ్ కాన్ నుంచి శ్రీశైలం అన్న ఫస్ట్ చేసేది మాకు హెల్ప్ ఆయననే. దాని తర్వాత ఆయన కూడా ఏంటంటే ఆయన కొడుకు కూడా శ్రీశైలం యాదవ్ బాట నడిపి ఈ సోషల్ వర్కింగ్ ఏమున్నది, హెల్పింగ్ నేచర్స్ వాళ్ళకు ఉన్నాయి, అదే అదే బాటలో naveen yadav అన్న కూడా నడుస్తున్నారండి.
ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ ఒక పక్కన నిలబడింది ఆల్రెడీ మాగంటి గోపి, సానుభూతితో ఓటు వేసే అవకాశం ఉందని అని చెప్పేసి అంటారు. దానికి ఏమంటారు?
అంటే ఇప్పుడు సానుభూతి ఎందుకు చూపెడుతున్నారంటే నాకు అర్థం కాలే. అంటే maganti gopinadh గారు ఉన్నప్పుడు కూడా ఏం చేసిరంటే ఏం రోడ్లు వేయలే. ఎన్నోసార్లు మేము పోయి రిక్వెస్ట్ చేసినాం, ఎన్నోసార్లు పోయి లెటర్స్ ఇచ్చినాం, సార్ మాకు మా ఏరియాలో గుడి ఉన్నది, ఆ గుడి కాడ చాలా చాలా డ్రైనేజ్ వాటర్ పోతూ ఉంటుంది, గుడి కాడ కొంచెం ఒక రోడ్ వేయండి సార్, ఎందుకంటే గుడి కాడ ఏంది ఇటువంటి డ్రైనేజ్ నీళ్ళు బాగుండదండి సార్. సో రిలీజియస్ పీపుల్ వస్తారు, అందరు వస్తారు, సో మాకు ఒక రోడ్ వేయండి సార్ అని ఎన్నోసార్లు మేము పోయి వినతి వినతి పత్రం ఇచ్చినాం, ఎన్నోసార్లు పోయి చెప్పినాం, కానీ ఆయన మా మాట వినలే అండి. దాని తర్వాత మళ్ళీ naveen yadav అన్నకి చెప్తే మళ్ళీ మాకు ఇవన్నీ చేసి పెట్టారండి, చేసి పెట్టారు.
చేసి పెట్టారు. అంటే ఓ ఏదైతే ఉందో అధికారంలో లేకపోయినా చేసి పెట్టారు.
అధికారం అదే చెప్తున్నా కదా, naveen yadav వల్ల బ్యూటీ ఏంటంటే వాళ్ళు అధికారంలో లేకున్నా కూడా సొంత పైసలతోటి ఈ కమాన్ కట్టించారు, గ్రేవ్ యార్డ్ కట్టించిండు మమ్మల్ని. ఒకవేళ ఆయన గెలిచిండు అనుకోండి, ఆయన ఎంత చేస్తాడు, సమాజ సేవ బాగా చేస్తాడు ఆయన. సో ఈసారైనా మేము ఏంటంటే నవీన్ యాదవ్కి గెలిపియాలని గెలిపియాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి లీడర్స్ రావాలి, సమాజం కొరకు పనిచేయాలి. ఇటువంటి లీడర్స్ మా మన సొసైటీకి మన దానికి చాలా ఇంపార్టెంట్ అండి. సో నేను కూడా నేను కోరుకునేది ఏంటంటే naveen yadav గారికి నేను అమూల్యమైన మీ ఓటు naveen yadav గారికి వేసి భారీ మెజారిటీతోటి naveen yadav అన్నకి గెలిపించాలని నేను కోరుకుంటున్నానండి.